కన్నడలో ఒక న్యూస్ అయితే బాగా హల్చల్ అవుతుంది కదా నా గురించి. అయితే ఎవరో మోసం చేస్తే నా ఫొటోస్ పెట్టి అసలు నన్ను మిస్యూజ్ చేస్తున్నారు. సో నేను అక్కడ కంప్లైంట్ చేసిన, సో వాళ్ళ మాటలే వినండి మీరు ఒకసారి.
क्या बोलता मैं वो करता हूँ.
आपका गलत नहीं, हमको पूरा मालूम है, वो 100% हमको मालूम है आपको गलत नहीं. मीडिया को ఎవరో మీ ఫోటో యూజ్ చేసి స్ప్రెడ్ చేశారు.
Okay sir.
ఉంది, ఎక్కువ అయింది. మీడియాకు ఇన్ఫార్మ్ చేసి రిమూవ్ చేస్తారు.
సార్, మీరు ఎంక్వైరీ చేసిరా సార్? అందులో నాదేమైనా తప్పు ఉందా? आप ఎంక్వైరీ कर दिया, मेरा थोड़ा भी गलत है बोलो సార్ ప్లీజ్.
कुछ भी गलत नहीं, हम बात कर लिया, देख लिया. वो मीडिया को मिसकंसेप्शन होके वो ऐसा कर लिया, वो हम मीडिया को एक बार बता के वो रिमूव कर लेंगे.
वो ओल्ड मैन की बोलो भाई, बोलो सर. उन तो एक चैनल नहीं, वो क्या बोल, अदर अदर चैनल्स पे बोल रहा हूँ.
वो हम बोल के पूरा रिमूव कर लेंगे आपको.
Thank you sir, ये एक हेल्प.
చూసిరు కదా, నేను ఆల్రెడీ ఎస్పీ సార్తో మాట్లాడిన. వేరే వాళ్ళ దానికి నా ఫొటోస్ పెట్టి నన్ను మిస్యూజ్ చేస్తున్నారు. నా ఐడి, నేను రీసెంట్గా చేసిన వీడియోస్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇలాంటి ఫేక్ న్యూస్ అయితే మీరు అసలు స్ప్రెడ్ చేయకండి. మీరే విన్నారు కదా, నేను ఆల్రెడీ కంప్లైంట్ చేసా. వాళ్ళ నోటితోనే మీరు విన్నారు కదా, నేను ఎలాంటి తప్పు చేయలేదని.